తెలంగాణ అంటేనే ఎన్నో ప్రాచీన కళలకు ప్రతిరూపం. అలాంటి తెలంగాణలో ఎన్నో వందల సంవత్సరాల నుంచి గొప్ప చరిత్ర కలిగి ఉన్న కళే ఒగ్గు. ఆ ఒగ్గు కళ యొక్క డోలు విన్యాస నైపుణ్యంపై మారుమూల గ్రామాలలో ఉన్న ఒగ్గు కళాకారులకు శిక్షణిస్తూ ఎంతో మంది కళాకారులను గ్రామాలలో తీర్చిదిద్దుతున్నారు. మారుమూల గ్రామంలో ఒగ్గు శిక్షణ కళాకారులపై ప్రత్యేక కథనం. ఒగ్గు కథ లేదా ఒగ్గు కథ డోలు వాయిద్యం అనేది హిందూ దేవుళ్ళైన మల్లన్న, బీరప్ప మరియు ఎల్లమ్మ కథలను స్మృతిస్తూ వివరిస్తూ పాడే సాంప్రదాయ జానపద కథ. ఇది ఎక్కువగా గొల్ల, యాదవ, కురుమ వర్గాల మధ్య ఉద్భవించింది. నాడు శివపార్వతి మల్లికార్జునను స్తుతిస్తూ డోలు వాయిస్తూ పాడటానికి తనకు తాము అంకితం చేసుకున్న కథనే ఈ ఒగ్గుడోలు కథ. ఈ సాంప్రదాయాన్ని ఇష్టపడి మరియు ఆచరణలను పాటించే వారికి చిన్ననాటి నుంచే కళాకారులను నైపుణ్యాన్ని ఇస్తూ కులదేవాలను కథనాలను వివరిస్తున్నారు.
నల్లగొర్ల పాలు రాజు మల్లయ్యో నడియాము బోనాలు మైలారుడా. నువ్వు దొక్కినిల్లు రాజు మల్లయ్యో నేను దొక్కినిల్లు మైలారుడా. వారాలు తప్పితే రాజు మల్లయ్యో ఘోరాల మారివి మైలారుడా. కలిసిన వారికి రాజు మల్లయ్యో తల మీద గొడుగు మైలారుడా. కోరిన వారికి రాజు మల్లయ్యో కొడుకులిచ్చినావు మైలారుడా. చల్ల చల్లని వాడు రాజు మల్లయ్యో సాయమై రావాల మైలారుడా. పార్వతి ఆకర్మాపారకులయలా కోటి.
మన తెలంగాణ రాష్ట్రంలో వికారాబాద్ జిల్లాలోని యాలాల మండలం మారుమూల గ్రామం ఎన్నెపల్లి గ్రామంలో ఒగ్గు కళాకారుల డోలు విన్యాసాలు నైపుణ్య శిక్షణ వేదికగా మారింది. తెలంగాణ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి ఒగ్గుడోలు నైపుణ్యం అలాగే మక్కువ ఉన్న చిన్నారుల నుంచి పెద్ద వయసు వారికి ఇక్కడ శిక్షణిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ఒగ్గుడోలు శిక్షణ నైపుణ్య కళాకారుల ప్రధాన కార్యదర్శి ఒగ్గు రవి తానే నేర్చుకున్న నైపుణ్యాన్ని శిక్షణ రూపంలో ఇస్తున్నారు. ఎన్నెపల్లి గ్రామ శివారులో ఉన్న శ్రీ మల్లికార్జున దేవాలయ ప్రాంగణంలో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన 60 మంది చిన్న పెద్ద వయస్సు గల వారు శిక్షణ నైపుణ్యాన్ని అందజేశారు.
కాలు మట్టె పెట్టింది తాసుంబాముల పట్టింది మా ఊరాలెల్లమ్మ.
మా ఊరాలెల్లమ్మ.
తల కిరీటం పెట్టిందో మా ఊరాలెల్లమ్మ.
తాసుపాముల పట్టింది మా ఊరాలెల్లమ్మ. తల కిరీటం పెట్టింది మా ఊరాలెల్లమ్మ.
తల కిరీటం పెట్టిందో మా ఊరాలెల్లమ్మ.
తల కిరీటం పెట్టిందో మా ఊరాలెల్లమ్మ.
ఎల్లు బయలు ఎల్లింది మా ఊరాలెల్లమ్మ. తల్లి బయలు ఎల్లిందో మా ఊరాలెల్లమ్మ.
ఎల్లు బయలు ఎల్లిందో మా ఊరా.
శరణార్థి, నా పేరు దీకొండ విష్ణువర్ధన్. నేను 8వ తరగతి చదువుతున్నాను. మాది ఆత్మకూరు గ్రామం, గొల్లపల్లి మండల్, జగిత్యాల జిల్లా. మేము వికారాబాద్ జిల్లాలో ప్రోగ్రాం నేర్చుకునేందుకు వచ్చినాం. మాకు అక్కడి నుంచి ఇక్కడికి 300 కిలోమీటర్లు ఉంటుంది. అయినా కానీ రవాణా పిలిచిండని వచ్చినాం, ట్రైనింగ్ తీసుకున్నాం. రేపు వేములవాడలో మా ప్రోగ్రాం, అందరూ తప్పక రాగలరు.
శరణార్థి, నా పేరు దీకొండ రాజశేఖర్. నేను ఆత్మకూరు నుండి, గ్రామం ఆత్మకూరు, మండలం గొల్లపల్లి, జగిత్యాల జిల్లా నుంచి రావడం జరిగింది. నాతో పాటు ఒక 15 మందిని ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక్కడ వికారాబాద్లోని ఇంతవరకు మేము 2 సంవత్సరాల కింద ఒగ్గుడోలు శిక్షణ 21 రోజులు నిరంతరం కష్టపడి, మేము ఎంతో కష్టపడి నేర్చుకున్నాము. ఇప్పుడు వచ్చే శివరాత్రి రోజు వేములవాడలో 2 లక్షల ముందు రాజన్న స్వామి సన్నిధిలో అంత పెద్ద ప్రోగ్రాం చేయడానికి మాకు అవకాశం వచ్చింది. అక్కడ ప్రోగ్రాం ఏ విధంగా చేయాలి, ఒక కొత్తదనం. ఇన్ని రోజుల నుంచి ఒగ్గుడోలు ప్రోగ్రాలు చేయబట్టి చాలా సంవత్సరాలు అవుతుంది. ఇందులోకి వెళ్ళి ఇక్కడ చేయడానికి కొత్త ధనం గురించి డాక్టర్ ఒగ్గు రవి బాపు వచ్చి ఇక్కడ మాకు 6 రోజుల పాటు మాకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఒగ్గుడోలు అభివృద్ధి కార్యక్రమం అని పేరు పెట్టి ఇక్కడ మాకు అందరికి నేర్పుతున్నాడు.
నా పేరు డాక్టర్ ఒగ్గురవి. మాది మాణిక్యపురం గ్రామం, ఉమ్మడి వరంగల్ జిల్లా. ఈ వికారాబాద్ ఎన్కపల్లి గ్రామంలో మల్లన్న గుడి ప్రాంగణం వేదికగా ఒగ్గుడోలు నైపుణ్యాభివృద్ధి కార్యశాలను నిర్వహించడం జరుగుతుంది గత వారం రోజులుగా. అయితే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజాకళల పరిరక్షణే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. నేను నా 12వ ఏట ఈ కళారూపంలోకి అరంగేట్రం చేసిన తర్వాత 29 సంవత్సరాలుగా ఈ కళారూపంలో కొనసాగుకుంటూ నా పక్కన ఒగ్గుంటే నాకు గౌరవంగా ఉంటుందనే ఉద్దేశంతో, సత్సంకల్పంతో, ఒగ్గు కళతోటి నిరాడంబరంగా చాలా గొప్ప కళా జీవితాన్ని గడుపుతూ ఉన్నాను. నేను 2017లో జాతీయ పురస్కారం ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ పేరు మీద ఉన్నటువంటి ఈ పురస్కారాన్ని 2017వ సంవత్సరంలో గౌహతిలో ఆనాటి ఆ గౌహతి గవర్నర్ గారు ఎవరైతే ఉన్నారో జగదీష్ ముఖి గారు, వారి చేతుల మీదుగా ఈ పురస్కారాన్ని 2017 27 నవంబర్ రోజున నాకు అందించడం జరిగింది. అదేవిధంగా ఆ అవార్డు నాకు మరింత బాధ్యతను కూడా పెంచడం జరిగింది. ఎందుకంటే ఇవాళ గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి కళారూపాలు చాలా వరకు అవి కాలగర్భంలో కలిసిపోయేటువంటి ప్రమాదంలో ఉన్నవి. సరే, ఎవరు చూసినా ఉద్యోగాల వేట, లేదంటే బిజినెస్ల వేట, లేకపోతే ఇంకో వేట ఇంకో వేట తప్పని కాదు. కాకుంటే ఏంటంటే కళాకారులుగా మనుషులు బ్రతుకున్నారు, కానీ కళాకారులుగా చాలామంది వాళ్ళు మరణించారని చెప్పవచ్చు ఇప్పటికే. వాళ్ళను ఎందుకంటే కళ బతకాలంటే కళాకారుడు బ్రతకాలనేది ముఖ్యమైన కాన్సెప్ట్ ఇక్కడ. అయితే ఈ పిల్లలకు, చిన్న చిన్న బాల ఒగ్గులకు ఇవాళ కళ నేర్పిస్తే వాళ్ళ ఒక 50 సంవత్సరాల పాటు వారితో పాటు కళ వారెంబడే ఉంటుందని చెప్పి ప్రగాఢ నమ్మకంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వారం రోజుల పాటు వాళ్ళు నిర్విరామంగా ఉదయం 6 గంటల నుండి మొదలు పెడితే రాత్రి 10 గంటల వరకు కూడా చాలా కఠోరమైనటువంటి ఈ శిక్షణ కార్యక్రమాన్ని అత్యంత ఉత్సాహంతో వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. రేపు శివరాత్రి మహా పర్వదినం సందర్భంగా వేములవాడ క్షేత్రంలో 2 లక్షల మంది వ్యూయర్స్ ఉన్నటువంటి ఆ వేదిక మీద అత్యద్భుతమైనటువంటి గొప్ప మహా ప్రదర్శనకు అవకాశం లభించింది. ఈ ప్రదర్శనకు అవకాశం కల్పించింది కూడా డాక్టర్ మామిడి హరికృష్ణ గారు, సంచాలకులు, భాషా సాంస్కృతిక శాఖ, తెలంగాణ ప్రభుత్వం వారు. వారికి సర్వదా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఒగ్గుబీర్ల కళాకారుల సంక్షేమ సంఘం పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.